నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో గల స్థానిక కళాశాల మైదానంలో విద్యార్థులకు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల, వేములవాడ, ఎల్లారెడ్డిపేట, కోనరావుపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉచిత వేసవి శిక్షణా శిబిరాలు ప్రారంభించారు. నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణా శిబిరాలు కొనసాగనున్నాయి. ఈ వేసవి శిక్షణా శిబిరాల్లో kabaddi, volleyball, archery, yoga, cricket, karate, martial arts మొదలగు క్రీడలతో పాటుగా పోలీసు శాఖకు సంబంధించిన శిక్షణపై, పోలీసు శాఖలో అమలు పరుస్తున్న అంశాలపై అవగాహన కల్పించనున్నారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమన్నారు. క్రీడల వలన పిల్లల్లో మానసిక ఉల్లాసం కలుగుతుందని, యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు, చెడు మార్గాల వైపు దారి మళ్లకుండా ఉంచేందుకు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వేసవి శిక్షణా శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సిఐలు రఘుపతి, నందన్ కుమార్, ట్రాఫిక్ ఎస్ఐ రమేష్, వివిధ క్రీడల కోచ్లు పాల్గొన్నారు.
అఖిల్ మహాజన్ సార్, రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 31 మే 31 వరకు, ఒక సండేస్ తప్ప మిగతా రోజులు అన్ని రోజుల్లో ఈ సమ్మర్ క్యాంప్స్ ఉంటాయి. అది జిల్లాలో ఇక్కడ మన దగ్గర చందుర్తి, వేములవాడ, తర్వాత ఈ సిరిసిల్ల, ఎల్లారెడ్డిపేటలో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వివిధ కబడ్డీ, ముఖ్యంగా kabaddi, karate, archery, dance, volleyball, yoga, కొందరు పెయింటింగ్ కూడా ఇచ్చిండ్రు కొంతమంది limited students, 4-5 students. Mahajan sir, Rajanna Sircilla 1 May 31 వరకు, ఒక సండేస్ చాలా మంది. అయితే మనకు కోచ్లను కూడా అరేంజ్ చేశాము ఫ్రీగా కోచెస్ను. వాళ్ళు ఎవ్రీడే
అచ్చా, మాస్టర్స్ చెప్పారా? ఓకే. సో ఇప్పుడు మీకోసం మనం ఒక చిన్న సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేశాము. దీనిలో నార్మల్ సమ్మర్ క్యాంప్ కాకుండా ఇప్పుడు మేబీ మీరు పాత టైంలో లాస్ట్ ఇయర్ కూడా వేరే సమ్మర్ క్యాంప్ అటెండ్ చేసి ఉండొచ్చు. ఇది కొంచెం మనం ఎక్స్ట్రాగా ఎవ్రీడే ఒక చిన్న యాక్టివిటీ లాగా ప్లాన్ చేశాము. ప్రతిరోజు ఏమైనా చిన్న యాక్టివిటీ ఉంటుంది. సో 2 గంటలు ఇది సమ్మర్ క్యాంప్. 1 అవర్ మీకు అందరికీ కామన్ ఉంటుంది. ఆ 1 అవర్లో మీకు చిన్న చిన్న అన్నీ ఫస్ట్ వార్మప్ ఎట్లా చేయాలి, కొంచెం యోగా, కొంచెం కరాటే, సో అన్నీ మీకు ఫస్ట్ 10 డేస్లో మనం 2 గంటల్లో అందరికీ అన్ని డిసిప్లిన్ నేర్పిస్తాము. So that 20 days, last 20 days మీకు ఏమైనా ఇష్టం వచ్చింది, మీకు what you are interested in, దానిలో మీకు మాత్రమే దానిలో 2 అవర్స్ మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం. సో that మీరు 20 డేస్లో కొంచెం అట్లీస్ట్ కొంచెం ట్రైనింగ్ లాగా వస్తే కొంచెం మీరు యాక్టివ్ అవుతారు, మీకు తెలిసిపోతుంది దీనికి మీరు పోవాలా ఫ్యూచర్గా యాజ్ ఎ ప్లేయర్ పోవాలా లేకపోతే ఎట్లా పోవాలి. ఇక నెక్స్ట్ ఈ సమ్మర్ క్యాంప్ మీరు తప్పకుండా 2 గంటలు అటెండ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం ఫ్రీ టైం ఉంటుంది, స్కూల్స్ అయిపోయినాయి. 2 అవర్స్ మీరు 100% ఇక్కడ వచ్చి ఇక్కడ మీ ఎనర్జీ మొత్తం వాడుకొని టైర్డ్ అయిపోయి ఇంటికి పోవాలి. అదే కూడా నేను అనుకుంటున్నాను. కొన్ని మనం మీకు ఆల్రెడీ డిఎస్పీ మీకు అన్నారు, కొన్ని మనం మీకు ఎక్స్ట్రా చూపిస్తాము. ఆల్రెడీ అబ్స్టాకల్స్, అది తాడు ఎట్లా ఎక్కాలి వాళ్ళు ఎక్కుతారు, మొత్తం మీకు 18-20 అబ్స్టాకల్స్ ఉంటుంది, చాలా డేంజరస్ డేంజరస్ అబ్స్టాకల్స్. అది కూడా మీ ముందు చూపిస్తారు. మీకు చేయించడానికి వాళ్ళు చెప్పారు, బట్ జస్ట్ చూపిస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆ పోలీస్ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది. మీకు కూడా తర్వాత పోలీస్ రావాలి ఆ కోరిక ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మనం ఎవ్రీడే నేను చెప్పిన ఏమైనా చిన్న స్పెషల్ యాక్టివిటీ పెడతాం. కొన్ని రోజు ట్రెజర్ హంట్ కూడా పెడతాం. ఎవరైనా చేశారా ట్రెజర్ హంట్ ఇప్పటి వరకు? ఒకరు ఆమె చేసింది, 2 కొంతమంది చేశారు. మనం ఇది దీనిలో కూడా అప్పుడప్పుడు సమ్ వేరే వేరే యాక్టివిటీస్ పెట్టి మీకు ఎంటర్టైన్ చేస్తాము. మీరు తప్పకుండా ప్రతిరోజు 6 to 8 attend చేయాలి. Okay, all the best, thank you.